జై సాయిరామ్.
జై సాయిరామ్.
అందరికంటే ముందుగా అమ్మ, మా అమ్మగారండి స్వరాజ్యలక్ష్మి గారు, ఈమె ఎంతో భక్తితో ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిరోజు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం చేయకపోతే ఆవిడకి నిద్రే పట్టదు. అలాంటిది 20 రోజులు ఆవిడ మాతో పాటు పాదయాత్ర వచ్చి ఎంతోమందికి వాళ్ళకి ఏం కావాలో చూసుకొని అందరికీ తనకి చేయగలిగిన సహాయం చేస్తూ రోజుకి కనీసం 8 నుంచి 10 కిలోమీటర్లు మాతో పాదయాత్ర చేసి ఎంతో అద్భుతాన్ని సృష్టించారు. ఒక రకంగా చెప్పాలంటే అది గ్రేట్ అండి. ఎందుకంటే ఈ వయసులో కూడా నేను కూడా చేయాలి పాదయాత్ర, నేను కూడా బాబా కోసం వెళ్ళాలి, వీళ్ళందరితో పాటు ఉండాలి అనే ఒక కోరికతో, ఆశయంతో వచ్చారు. నిజంగా మా అమ్మగారితో ఉండటం కూడా నా అదృష్టం. ఈ పాదయాత్రలో సాయిబాబా ఇచ్చిన వరం. ఎందుకంటే ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 4 సార్లు పాదయాత్ర చేసాం మేము. సో నాలుగోసారి మా అమ్మగారు మాతో రావటం అనేది మా అదృష్టం, మా సౌభాగ్యం. ఒక తల్లితో గురువుని చేరుకోవటం అనేది కూడా ఒక రకమైన అదృష్టం. అలాంటి అదృష్టాన్ని బాబా నాకు ఇచ్చారు. ఆయన పాదపద్మాలకి ఎప్పటికీ నేను ఆ జన్మాంతం బాబాకి నమస్కారాలు తెలియజేస్తూ రుణపడి ఉన్నాను. అలాంటి తల్లితో ఉండటం నా అదృష్టం. అమ్మ, ముందు నీకు అసలు పాదయాత్ర అంటే ఏమనిపించింది ఫస్ట్?
అలా అసలు పాదయాత్ర అంటే అమ్మాయి వాళ్ళు వెళ్ళటం చూస్తూనే ఉన్నాను. 4 సార్లు, ఇప్పుడు వాళ్ళు 3 సార్లు వెళ్ళొచ్చారు. తన అనుభవాలన్నీ నాకు చెప్తూ ఉండేది. మొట్టమొదటిసారి నాలుగోసారి ముందు బయలుదేరేటప్పుడు ఫోన్ చేసింది, అమ్మ ఇలా పాదయాత్ర వెళ్తున్నాము, నువ్వు కూడా వస్తావా అని. అంటే నేను ఆలోచించాను, అంటే అమ్మాయి సహకారము, అల్లుడి సహకారము ఉన్నది, కానీ పిల్లలు కూడా ఒప్పుకోవాలి కదా అని అన్నా. అంటే నేనే అడుగుతానమ్మా అన్నయ్యల్ని, వాళ్ళు ఒప్పుకుంటే నేను తప్పకుండా అని చెప్పింది. తనే తన ప్రోత్సాహంతో తనే అడిగింది వాళ్ళ అన్నయ్యలిద్దరిని. అంటే నువ్వు ఉన్నావు కదమ్మా, తప్పకుండా తీసుకుని వెళ్ళు, వాళ్ళని కూడా ఒప్పుకున్నారు. నేను అలా రావటానికి నిశ్చయించుకున్నాను. కానీ రోజులు గడిచే కొద్దీ కొంత అంటే వయసు రీత్యా కానీ ఎలా అయినా ఆరోగ్యరీత్యా కానీ వెళ్ళాలి అంటే ఒకరోజు ఎందుకో పడుకున్నాను. పడుకుంటే రాత్రిపూట పడుకున్నప్పుడు నాకు అనుకుంటూ పడుకుంటున్నాను, రోజు రోజు రోజులు గడుస్తున్నాయి, ఎలా వెళ్ళాలి, ఎలా వాళ్ళతో పాటు నేను నడవగలనా, చేయగలనా, ఉండగలనా, అసలు నా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అనుకుంటూ ఉండగా ఆ లలితా పరమేశ్వరి ఉంది నాకు. ఒకరోజు రాత్రిపూట ఒక గుండెల్లో కొంచెం నొప్పిగా అనిపించింది. అయ్యో ఇలా పాదయాత్ర వెళ్దాం అనుకున్నాను, ఇలా ఏంటి ఇలా ఉందని చెప్పేసి అనుకొని కొంచెం భయపడి బాధపడి ఎవరితో చెప్పదలుచుకో. ఇంతలో సరే కానీ అమ్మా నీ అదృష్టం అంటే బాబా నిజంగా నాకు ఆ సాయినాథుడే ఉన్నాడు అన్నారు. సాయిబాబా, ఏ స్వరాజ్యలక్ష్మి ఎందుకు భయపడుతున్నావు, నేను నీకు తోడున్నాను కదా, నేను చేయి పట్టుకుని నేను నడిపిస్తాను, రా నాతో, నా దగ్గరికి రా, తప్పకుండా నీకేమి ఇది లేదు, రా స్వరాజ్యలక్ష్మి అని అన్నట్టు నా చెవులలో గింగురుమని మోగిపోయింది. నిజంగా అది ఇంకా అంతే, అసలు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు నేను అసలు. ఎలా అయినా సరే పాదయాత్రలకు వెళ్ళి ఆ స్వామితో ఇది చెప్పుకొని, ఇదంతా చెప్పుకొని ఇది కావాలి అనుకున్నాను, అలాగే వచ్చాను. అందులో పూర్తిగా మా అమ్మాయి సహకారం నాకు చాలా ఉన్నది. కనిపెట్టుకొని తల్లి రుణం తీర్చుకుంది నిజంగా ఈ రోజుతో అసలు.
అమ్మ అట్లా మాట్లాడవాకు, ఎప్పటికీ చెప్పగల.
నిజంగా అమ్మ అసలు నిజంగా తల్లి రుణం తీర్చుకుందనమాట. అందరూ ఏదో రకంగా చేస్తూ ఉంటారు, చేసినా నిజంగా నేను అన్ని దేశాలు తిరిగాను, ఇండియా మొత్తం చూశాను, అన్నీ అయిపోయినాయి, అన్ని పుణ్యక్షేత్రాలు చూశాను. కానీ ఈ అనుభవం మాత్రం ఏదో కార్లలో వెళ్ళటము, ఫ్లైట్లలో వెళ్ళటము, అలా వెళ్ళి రావటం అన్నీ చూశాను, అన్ని దేవుళ్ళని దర్శించుకున్నాను. కానీ ఈ పాదయాత్రలో ఇలా రావటం నిజంగా నేను ముందే చెప్పాను, అమ్మాయికి కూడా చెప్పాను, అమ్మా నేను అంత నడవలేకపోయినా ఏదో నా సేవలు నా చేతైనంత సేవన్నా చేస్తాను బాబాకి అని చెప్పాను. మా అల్లుడు గారు దానికి మా అమ్మాయి సరే అన్నారు, నేను అలాగే వచ్చాను. నిజంగా లాస్ట్ నేను చెప్పే మాట అంటే మా అమ్మాయి సహకారం, అల్లుడు గారిది ఎలా ఉన్నా వారు ఎలా ఇదైనా కూడా నాకు అల్లుడైనా గురువు గారితో నాకు సమానం అయినా మా అమ్మాయి సహకారాన్ని మాత్రం నేను మర్చిపోలేను. ఆ సహకారమే నన్ను ఇంత దూరం నడిపించి తీసుకొచ్చింది. ఏ మాట కా మాటే చెప్పాలి.
తల్లి కాదుగా.
ఆ సాయినాథ్ నిజంగా మా అమ్మాయికి చిన్నప్పటి నుంచి కూడా సాయినాథుడి ఇది భక్తి ఎక్కువ. నిజంగా అలాంటి భర్త దొరకటం కూడా తన అదృష్టము. అందుకని చెప్పేసి ఇది మరపురాని ఇదనమాట. అసలు మాటల్లో చెప్పలేను నేను ఈ అదృష్టాన్ని, ఈ ఇదిని. నిజంగా ఎంత అలౌకిక ఆనందాన్ని అనుభవిస్తున్నాను. దానికి తోడు మా ఇంటి దగ్గర సాయిబాబా గుడి ఉంది. ప్రతిరోజు గురువారం పాలక సేవ జరుగుతూనే ఉంటుంది. నేనైనా ఒక్కరోజు కానీ నిన్న జరిగిన పల్లకీ సేవలో పాల్గొనటం అనేది నా జన్మ ధన్యమైపోయిందనే భావిస్తున్నాను. షిరిడీలో పల్లకి సేవ చేయటం, అందులో బాబా పల్లకి ఏదో నా చేతనైనంతలో బాబా పల్లకి మొయ్యటం అనేది నేను జీవితంలో మర్చిపోలేను. నాకు ఇది ఎంత అవకాశం అంటే ఆ సాయినాథుడు కల్పించిన అవకాశము నేను జీవితంలో నేను మర్చిపోలేను. ఆ సాయినాథుడికి ఎల్లప్పుడూ భక్తురాలుగా ఉండి నిలబడి ఉంటానని నేను నా మనసులోనే భావిస్తూ, నేను అందరూ నిజంగా అందరూ నన్ను ఎంతో ఇదిగా చూసుకున్నారు. ఏదో నా చేతైనంత సేవ చేశాను చెందా, అంతే నేను చెప్పదలుచుకునేది అది. ఈ నాకు జీవితంలో మాత్రం ఇంకా ఇలాంటి అవకాశం నేను పొందగలను లేనో కూడా నేను చెప్పలేను అసలు. నిజంగా అలాంటి అవకాశం కల్పించిన నా కూతురికి నా ఆశీర్వచనములు, మా అల్లుడు గారికి, నా కూతురికి. నేను తల్లిని కాబట్టి వాళ్ళని పొగడకూడదు, చేయకూడదు, ఏమీ ఆశీర్వచనాలు అందిస్తున్నాను వాళ్ళకి.
<laughs> Thank you mummy, thank you so much.
చాలా మంచిగా.
నీ ప్రేమ ఎప్పుడు ఇలానే ఉండాలని, నువ్వు ఇంకా మాతో ఎన్నో యాత్రలు చేయాలని, మాతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా మీద అనేక నమస్కారాలు తెలియజేస్తూ thank you so much. Hi Sai, జై సాయిరామ్.
Sairam. జై సాయి.
సూపర్ నాన్న, నువ్వు చేసిన సేవ కానీ, నువ్వు ఉన్నది కానీ, జనాల్ని ఎంకరేజ్ చేయటం కానీ చాలా గ్రేట్. మీ సేవ లేకపోతే మేము ఇంత పాదయాత్ర చేసేవాళ్ళం కాదు. First of all thank you so much, your great great workship.
లేదు madam. Great ఏం లేదు మేడం. నాకు చేతనైంది నేను చేసిన అంతే మేడం.
చాలా నాన్న, ఎందుకు
అది మీలాంటి కోఆపరేషన్ ఉంటే ఏదైనా చేయగలం.
గుడ్. సో పాదయాత్రకి ఫస్ట్ టైం వచ్చావు కదా, సో ఏమనిపించింది, ఎట్లా ఉంది?
అవును మేడం. అసలు నేను పాదయాత్ర చేద్దామని అనుకోలేదు ఎప్పుడు. కాకపోతే ఇంతకుముందు ఒకసారి సార్ చెప్పారు ఇట్లా పాదయాత్ర వెళ్తామని. అప్పుడు అనుకున్నా సరే సార్ వాళ్ళు వెళ్తున్నారు కదా సార్తో వెళ్దాం, గురువుగారితో వెళ్దాం అనిపించింది అప్పుడు. కాకపోతే అప్పుడున్న నేను కంపెనీలో ఉన్న పరిస్థితి వల్ల లీవ్స్ అవి దొరక్క ఇంకా రాలేకపోయా. అప్పటి నుంచి ఉండేది మేడం, అయ్యో సార్ వెళ్తాం ఇంకెప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా చేస్తే వెళ్దాం అనుకున్నా.
ఓకే
ఆ అవకాశం మీ ద్వారా ఇప్పుడు దొరికింది. చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే. సో ఎలాంటి ఫుడ్ తిన్నావు, ఎలా ఎంజాయ్ చేస్తావు పాదయాత్రలో నువ్వు?
ఫుడ్ అంటే మేడం, నేను ఇంట్లో 2 పూటలు తినేది ఒక పూట తిన్నా మేడం పాదయాత్రలో.
<laughs> ఓకే.
అది మీరు చాలంటే ఒక్క గరిటెతో పెట్టేది 2 సార్లు పెడుతున్నారు. తినకపోతే ఆకలి వేసిన తర్వాత తినకపోతే మీరు ఒప్పుకోరు. ఇంకేం చేస్తామని తినాల్సి వచ్చింది.
ఓకే. సో ఎట్లా పాదయాత్రలో నీకు కలిగిన అనుబంధాలు, అనుభూతులు ఏంటి? అనుబంధాలు అంటే ఈ 14 మెంబర్స్ ప్రతి ఒక్కళ్ళతో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది. So which one is the best moment?
Best moment అంటే గురువుగారితో అని చెప్పుకోవాలి. నేను ఎవరిని ఎక్కువ పెట్టుకోలేదు మేడం మైండ్లో. కాకపోతే అందరూ సహకరించారు. కాకపోతే మా మైండ్లో మాత్రం గురువుగారే ఉన్నారు మేడం.
ఓకే. ఇంకా ఏమన్నా అంటే నడిచేటప్పుడు కానీ, ఆ రిలాక్సింగ్ టైంలో కానీ, పడుకునేటప్పుడు కానీ ఏమన్నా బాబా నీకేమన్నా కల్లో కనిపించారా? ఏమన్నా అనుభూతి కలిగిందా? లేదు నేను అయ్యో నేను దేవుడి దగ్గరికి ఇంకా వెళ్ళలేదే, నాకు ఇంకా దర్శనం కాలేదే ఏంటి అని ఏమన్నా ఫీల్ అయ్యావు? ఎందుకంటే ఇన్ని రోజులు సెలవులు పెట్టి భార్య పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నీకు. మొన్నే రీసెంట్గా 3 నెలల క్రితం పాప పుట్టింది. సో వీళ్ళందరినీ వదిలిపెట్టి వచ్చావు కదా, ఏమన్నా ఫీల్ అయ్యావా?
అట్లా ఫీలింగ్ అంటూ ఏం లేదు మేడం, కాకపోతే నేను గురువు గారినే ఇది చేసుకుంటా ఉన్నా. కానీ గురువు గారితో నడిచేటప్పుడు 2-3 సార్లు ఇంకా వెళ్తున్నాం, ఇంకో 5 నిమిషాలు టైం ఉంది, ఇంకా వేరేటోళ్ళు ముందున్న వాళ్ళు నడు నడు తొందరగా వెళ్దామన్నారు. గురువు గారు అన్నారు వద్దురా ఒక 10 నిమిషాలు కూర్చుందాం అన్నారు. కరెక్ట్గా ఇలా వెళ్ళి మేము చైర్లో కూర్చున్నామో లేదో ఆ హోటల్లో బయట భారీ వర్షం మేడం. అది గురువుగారి మాట బాబా మాట లెక్క అనిపించింది నాకు. ఇంకా అది ఒక్కటే కాదు మేడం, ప్రతిరోజు ప్రతి పూట ఏదో ఒక అనుభవం. ఆ గురువుగారు చెప్పింది ప్రతి మాట బాబా చెప్పినట్టు అనిపించింది. చివరి వరకు ఆయన మాట లెక్కనే మనసులో తలుచుకుంటూ నడిచాను. ఆయన చెప్పింది బాబా చెప్పింది అన్నట్టే విన్నాను.
Thank you so much Sai.
సరే
నీ నీ యొక్క రుణం మేము కూడా తీర్చుకోలేము, ఎందుకంటే చాలా హెల్ప్ చేసావు మా అందరికీ.
లేదు మేడం, మాకు మీరు ఇచ్చిన అవకాశం అది.
Thank you so much.
మీకు సేవ చేసినా ఎవరికి సేవ చేసినా బాబాకి చేసినట్టే అని తలుస్తాను నేను చిన్నప్పటి నుంచి.
Very good.
అంటే బాబాతో అనే కాదు, ఎవరు ఇది ఫస్ట్ అంతా నాకు బాబా తెలియదు. ఫస్ట్ అంతా నేను ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేది, కాశీ వెళ్ళాలి కాశీ వెళ్ళాలని. అంటే మా ఊళ్ళో వాళ్ళు చెప్పిన మాటలకి. దాని తర్వాత అలా మేము హైదరాబాద్ వచ్చాక కొన్ని రోజులు అటు ఇటు అన్ని గుళ్ళు తిరిగి అది ఇది చేసేటోళ్ళం. కాకపోతే తర్వాత సాంబశివరావు గారు అనే ఆయన పరిచయం అయిన తర్వాత బాబా గారి గురించి కొద్దిగా దుర్గా గారు వాళ్ళ హస్బెండ్ సురేష్ గారు కొద్దిగా మాకు బాబా గారిని కల్పించి సాంబశివరావు గారిని కల్పించారు. దాని తర్వాత అలా బాబా గారు పరిచయం అయిన తర్వాత గురువు గారి దగ్గర వరకు రాగలిగాం.
బాగుందమ్మా.
ఇంకా నాకు మాట్లాడడం రాదు మేడం, అనుకో.
<laughs> ఓకే, తప్పకుండా నాన్న. I wish you all the very best. నువ్వు ఇంకా లైఫ్లో ఇంకా చాలా ముందుకు రావాలి. నీకు బాబా బ్లెస్సింగ్స్ తప్పకుండా దొరుకుతుంది.
తప్పకుండా.
జై సాయిరామ్.
జై శ్రీ.
జై సాయిరామ్ అండి. నాగమణి గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఎలా సేద తీర్చుకుంటున్నారు? పాదయాత్ర కష్టపడి అందరినీ ఫస్ట్ లేండి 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 పదండి పదండి అని. నిజంగా గ్రేట్ అండి. పొద్దున్నే అందరికంటే ఫస్ట్ లేచి ముందు రెడీ అయ్యి అందరినీ ఫస్ట్ పదండి పదండి అని చక్కగా అందరినీ మంచిగా లేపి అందరినీ చీరప్ చేసేవాళ్ళు, పదండి అనేవాళ్ళు. నిజంగా మీలాంటి వాళ్ళు ఉండటం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా కూడా నడిచాం మనం ఒక రకంగా చెప్పాలంటే. అసలు మీకు బాబా అంటే ఇష్టమేనా? అసలు ఎట్లా తెలిసింది మీకు?
బాబా అంటే ఇష్టం. జ్యోతి గారు పాదయాత్ర చేశారని నేను కూడా చెయ్యాలని ఆ బాబా నాకు ఇదొక వరంగా ఇచ్చారు. నా అదృష్టంగా భావిస్తున్నాను.
అయితే మీకు
ఈ 20 రోజులు కూడా అలా ఎటువంటి బాధ కానీ చాలా ఆనందంగా అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరం కూడా కలిసి అన్ని పనుల్లో చేసుకోవటం కానీ అడ్జస్ట్ అవటం కానీ అన్నీ బాగా జరిగినాయి. ఈ 20 రోజులు నేనేంటంటే ముందు అందరు రెడీ అయ్యి అందరినీ వాళ్ళని మీరు నడవండి నడవండి అంటాం కూడా గురు పౌర్ణమి వరకు వెళ్ళగలగాలని
కరెక్ట్.
వెళ్ళాలని ఆనందంతో
కరెక్ట్ అండి.
బాబా ఆశీర్వాదం కూడా మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎండ కానీ వర్షం కానీ, మనం భోజనాలకు వచ్చినప్పుడు వర్షం పడటం, మళ్ళా మనం నడిచి రూమ్లోకి వచ్చిన తర్వాత నైట్ వర్షం పడటం, ఇదంతా బాబా గారు అనుగ్రహమే, మన అదృష్టం.
కరెక్ట్ అండి. అయితే నాకు
ఇది బాబా గారు ఉన్నారని కూడా, మన కూడా ఉన్నారని అదొక ధైర్యం కూడా.
మీకు ఎలాంటి అనుభవం కలిగింది కదా మీకు పాదయాత్రలో, అనుభవం గురించి చెప్పండి.
అనుభవం అంటే ఒక చిన్నప్పుడు ఒక 10 సంవత్సరాలప్పుడు కూడా మనం ఇంత ఆనందంగా ఉండుండం. ఇప్పుడు ఒక 50 సంవత్సరాలు ఉన్నా కానీ ఒక 10 సంవత్సరాల పిల్లల్లాగా ఎంజాయ్ చేస్తా వేరే విషయాలన్నీ మర్చిపోయి ఆ బాబా నామంలోనే ఆ ఆనందంలోని ఆ ఉత్సాహంతో ఈ 20 రోజులు కూడా అసలు ఒకరోజు గడిచినంత ఆనందంగా ఉంది.
<laughs> మీకు బాబా దర్శన భాగ్యం కలిగింది పాదయాత్రలో, అది చెప్పండి.
అది ఇంకా అది ఆనందం తట్టుకోలేనిది. అది ఇంకా లైఫ్లో అలాగ ఉండిపోతుంది
చెప్పండి, ఎట్లా కనిపించారు మీకు బాబా పాదయాత్రలో?
అనుభవం. యాత్రలో అది సుఖ శూన్యంలాగా ఉంది, ఏమీ లేదు అక్కడ. బాబా గారే ఓన్లీ వైట్ డ్రెస్లో ఉండి ఒక తల్లి పిల్లలు దగ్గరికి వస్తున్నారంటే ఆవిడ ఎంత ఆనందపడతారో బాబా కూడా అదే అంత ఆనందంతో కంగారు కంగారు పడిపోతున్నారు బాబా. అది చాలా ఆనందంగా అనిపించింది నాకు.
అంటే కంగారు అంటే ఎట్లాంటి కంగారు కనిపించింది మీకు బాబాలో?
అంటే మనం వచ్చేస్తామన్న ఆనందం ఆయనకి. అలాగే ఒక ఊరికి అలా ఒక సెకండ్లోనే అలాగా కనపడ్డారు. అందరూ లోపల కూర్చున్నారు, నేను బయట కూర్చున్నాను. ఆనందం
చాలా అదృష్టం అండి. అయితే నాకు ఇందులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా నాకు తెలుసు. అంటే కొంతమంది స్నేహితులుగా తెలుసు, కొంతమంది బాబా డివోటీస్గా తెలుసు, కొంతమంది గురువు గారి పరంగా తెలుసు. కానీ మీకు నాకు అనుబంధం బాబాకు అనుబంధం. ఎందుకనంటే నేను బాబాకి వస్త్రాలు సమర్పించటం మొదలుపెట్టిన తర్వాత మీరే కుట్టడం మొదలుపెట్టారు నేను మెటీరియల్స్ తీసుకొస్తే.
అవును.
ఇప్పుడు అలాంటిది ఆ మెటీరియల్స్ బాబా వేసుకోవటం మీరు చూస్తున్నారు స్వయంగా, నేను ఇవ్వడం, బాబా వేసుకోవటం. ఇప్పుడు అలా మాతో పాటు పాదయాత్ర చేసి మీరు బాబాను చూస్తే మీకు ఎట్లా అనిపించింది?
అది
ఎన్నో డ్రెస్సులు కుట్టారు బాబాకి మీరు. నేను రకరకాల మెటీరియల్స్ తెస్తే, మేడం దీనికి ఇది బాగుంటుంది, దానికి అది బాగుంటుంది, ఇట్లా చేద్దామని నేను అనంగానే పాప ఏనాడు మీరు విసుక్కోకుండా ఎంతో ఓపికగా చాలా బాగా నాకు బాబాకి డ్రెస్సులు స్టిచ్ చేశారు. నాకు అలానే తెలుసు మీరు యాక్చువల్గా.
అవునండి.
మన ఇద్దరు అనుబంధం కూడా బాబా అనుబంధమే. సో మీరు ఇప్పుడు ఆ బాబా వేసుకునే బట్టలు ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు స్వయంగా బాబా, మా ఇద్దరం కలిసి దర్శనం చేసాం.
అవునండి.
మీకేమనిపించింది ఇప్పుడు?
బాబాకి బట్టలంటే మనం ఉండి కొలిది వాటికి ఇంకా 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 అందాన్ని అలాగ పెంచుతానే వచ్చాము. మీరు కూడా ఇది అది అని ప్రతిదీ చెప్పటం, మనం చేయటం.
కానీ ఎంత అదృష్టం అండి, మీ చేత కుట్టిన బట్టలు బాబా ఇక్కడ వేసుకున్నారు అని అంటే, అదే బాబా కోసం ఇంత 20 రోజులు పాదయాత్ర చేసి, నేను అసలు మీరు వస్తారని అనుకోలేదు.
అవును.
ఎందుకంటే ఈమేదో, ఎందుకంటే పెద్ద టైలర్ షాప్, మీ దగ్గరికి ఎంతోమంది వస్తారు, రోజుకి ఎన్నో బట్టలు కుట్టించుకొని వెళ్తారు.
అవును. అవును.
ఎందుకంటే అంత బిజినెస్ వదులుకొని మీరు 20 రోజులు పాదయాత్ర చేసి ఇంత టైం స్పెండ్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకనే మీరు వస్తారన్నా ఓకే ఆలోచిస్తాను, మీరు వస్తారా రాదా నాకు గ్యారంటీ లేదు. బట్ కానీ మీరు నిజంగా వచ్చి చేశారు. సో నాకు అది చాలా గ్రేట్ అనిపించింది. అదే కాకుండా పాదయాత్రలో మీరు అందరితోనూ ఒక స్పీడ్గానే కాదు, ఒక క్రమశిక్షణ మీలో నాకు బాగా కనిపించింది. నేను షాప్లో కూడా చాలాసార్లు చూశాను. ఆ క్రమశిక్షణతోనే మీరు ఈ పాదయాత్ర కూడా చేశారు. ఆ క్రమశిక్షణ మీకు బాబా ఎలాంటి మీరు చాలా భక్తి చేశారు. నేను చాలాసార్లు చూశాను బాబా టెంపుల్స్లో మనం రెగ్యులర్గా కలుస్తుంటాం. సో బాబా మీద ఎంత భక్తి కలగటానికి కారణం ఏంటి ఇంకా ఎక్కువ పాదయాత్ర చేసే అంత? ఎందుకంటే ఇవాళ రేపు డబ్బు కోసం అందరు పరిగెత్తుతున్నారు.
అది
అలాంటి డబ్బు కాదనుకొని మీరు 20 రోజులు రావటం అనేది ఒక చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎంత పెద్ద షాపు, ఎంతమంది అన్నీ చూస్తాను నేను. అదన్నీ కాదనుకొని మీరు పాదయాత్ర చేయటం అనేది it's not at a simple. అంత లక్షలు వదులుకొని ఎవరు రారు. ఎట్లా వచ్చారు మీరు?
ఉంది. కొంచెం అన్నయ్యకి ఆరోగ్యం బాగోకపోతే మొక్కుకున్నాను పాదయాత్ర చేయాలని.
ఓకే.
ఇంకా అది ఆ మొక్కు మరి ఈ రకంగా బాబా నన్ను నడిపించినట్టున్నారు. ఇన్ని సంవత్సరాలుగా చేసిన నామం కంటే ఈ 20 రోజుల్లో చేసిన నామం అసలు ఇంత ఇంత గొప్ప కాదు అసలు అని. అసలు చాలా బాగానే అసలు ఇంకా ఆ లైఫ్ను ఒక పక్కన పెట్టేసినట్టు అయిపోయింది. ఇది ఒక 20 రోజులు కూడా మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తినట్టు అయింది.
<laughs>
ఈ ఆనందం ఎంత మనం తట్టుకోలేంది, జీవితంలో మర్చిపోలేంది.
Thank you అండి. Thank you.
మీరు ఈ 20 రోజులు అన్నీ కూడా ఎంతో బాగా చూసుకుని తల్లిలాగా ప్రేమగా మీరేంటి మీ అమ్మగారేంటి.